మొంథా తుపాను ఉమ్మడి గుంటూరు జిల్లాను అతలాకుతలం చేసింది. భారీ ఈదురుగాలులకు ఉద్యాన పంటలతో పాటు అరటి, బొప్పాయి, తమలపాకు, మిర్చితో పాటు కూరగాయల పంటలు దెబ్బతిన్నాయి. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టిన రైతులు నిలువునా కూలిన పండ్ల తోటల్ని చూసి కన్నీరు మున్నీరవుతున్నారు. నెల రోజుల్లో చేతికి వస్తుందనుకున్న పంట ముంపు బారిన పడటంతో రైతులు ఆవేదన చెందుతున్నారు.
మొంథా తుపాను తీరం దాటే సమయంలో సుమారు వంద కిలోమీటర్లు వేగంగా వీచిన ఈదురుగాలులతో బాపట్ల, గుంటూరు జిల్లాల్లోనూ తీవ్రస్థాయిలో పంట నష్టం వాటిల్లింది. చాలా ప్రాంతాల్లో అరటి, బొప్పాయి పంటలు నేలమట్టమయ్యాయి. రెండు జిల్లాల్లో మూడు వేల రెండు వందల ఎకరాల్లో అరటి పంట పడిపోయినట్లు ప్రాథమికంగా గుర్తించారు. కొల్లూరు, భట్టిప్రోలు, కొల్లిపర, దుగ్గిరాల మండలాల పరిధిలో రైతులు ఎక్కువగా అరటి సాగు చేశారు. లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టి పెంచిన తోటలు తుపాను తాకిడికి నిట్ట నిలువునా విరిగిపోయాయి.
ఎకరం పది సెంట్లు దోసలు పెట్టాను. ఒక ఎకరం పది సెంట్లు గోరుచిక్కుళ్ళు పెట్టాను. ఈ విత్తనాలు కానీ దుక్కులు కానీ ఏమైనా కానీ నాకు దగ్గర దగ్గరగా ఒక లక్ష రూపాయలు అయినాయి. ఇంకో పది రోజులు ఉంటే నాకు కనీసం ఒక యాభై వేలు వచ్చాయి ఫస్ట్ కాపుకి.
ఇప్పుడు దాకా ముప్పై వేలు పెట్టుబడి పెట్టాను. దరిదాపు రెండు నెలలు అయింది వరి చేలేసి, చేను అంతా పడిపోయి నష్టం జరిగింది.
ఎకరంన్నర మిర్చి వేసాను నేను. మా ఊరు మొత్తం మునిగిపోయింది. మొత్తం రెండు వందల యాభై ఎకరం వేశారు. ఏ ఒక్కటి పనికిరాదు.
అరటితో పాటు బొప్పాయి రైతులు కూడా తీవ్రంగా నష్టపోయారు. గాలుల తాకిడికి బొప్పాయి చెట్లు విరిగి పడిపోయాయి. పంట రాలిపోయింది. తమలపాకుతో పాటు కూరగాయలు సాగు చేసిన రైతులు తుపాను దెబ్బకు విలవిల్లాడిపోతున్నారు. మిర్చి పంట నీట మునిగింది. కాకర, బీర, సొర వంటి తీగజాతి పంటలు గాలుల తాకిడికి పందిళ్లతో సహా నేలకొరిగాయి. అన్ని పంటల్ని తుపాను ముంచిందని రైతులు చెప్తున్నారు. శ్రమకూర్చి సాగు చేసిన పంటలు నీటిపాలవడంతో కర్షకులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
తుఫాను ప్రభావంకి ఇరిగిపోయింది. కొన్ని పనికొచ్చే గిల్లలు వేసుకెళ్తున్నాం. రెండు యాభైలు నరికాము, మూడు వందల యాభై కాడికి వచ్చినాయి. ఇప్పుడు ఎంత పడిద్ది అనేది తెలియదు.
గుంటూరు, బాపట్ల, పల్నాడు జిల్లాలో ఈ ఏడాది ఐదు లక్షల ఎకరాల్లో వరి సాగు చేశారు. రైతుల శ్రమను మొంథా తుపాను ఊడ్చి పారేసింది. వర్షాలు, ఈదురుగాలులకు వరి పంట దెబ్బతింది. నీటిలో తేలియాడుతున్న వరిని చూసి అన్నదాతలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఒక ఎకరానికి వచ్చి ఆరు సెంట్లు ఐదు సెంట్లు నాటు నారు కొనాలి. ఆరు వేలు ఏడు వేలు నారు ఖరీదు అయింది. తర్వాత నాటిన వాళ్ళకి ఐదు వేలు, దుక్కు దున్నినందుకు రెండు వేలు. తుఫాను చూసి వేద్దామని అందరూ మందు కట్టలు కొంతమంది వేసారు, కొంతమంది వేయాలి. ఈ లోపల అకాల వర్షం వచ్చి మొత్తం పొలం మొత్తం మునిగిపోయింది.
ఫస్ట్ టైం వేసాం, ఎండకు పోయింది. తర్వాత మళ్ళీ వేసాం, మళ్ళీ వేసిన తర్వాత మళ్ళీ ఎండకి మళ్ళీ పోయింది. ఇది మళ్ళీ మూడోసారి ఇప్పుడు వేసాం. మూడోసారి అయితే వర్షం దెబ్బ మళ్ళీ పోయింది. తర్వాత దాదాపు ముప్పై ఇరవై ఐదు దాకా అయింది. కొన్ని సొంతవి ఉన్నాయి, కొన్ని కౌలు ఉన్నాయి సార్. కౌలు వచ్చాక ఎనిమిది వేలు ఇవ్వాలి వాళ్ళకి ఎకరానికి.
ఫస్ట్ ఎదబెట్టాం, అది పోయింది. నారు కొనుక్కొచ్చి వేసి వేసాము, మళ్ళీ మునిగిపోయింది. వేసి నెల అయిందండి. ఆరు వేలు నారు, నాటు వేసిన వాళ్ళకి ఐదు వేలు, తొమ్మిది వేలు, దుక్కి తిన్నందుకు రెండు వేలు, పాసిపెట్టు కట్ట పద్నాలుగు వందలు.
ఏటా డిసెంబర్ నెలలో కోత, నూర్పిడి దశలో తుపాన్లొచ్చేవి. ఈసారి అక్టోబర్ నెలలోనే తుపానుకు పంట దెబ్బతినడం వల్ల కాపాడుకోవడానికి అదనపు పెట్టుబడులు పెట్టాల్సొస్తోందని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గుంటూరు జిల్లాలో అరవై ఒక్క వేల నాలుగు వందల అరవై నాలుగు హెక్టార్లు, బాపట్ల జిల్లాలో తొంభై ఎనిమిది వేల తొమ్మిది వందల ఇరవై ఒక్క హెక్టార్లు, పల్నాడు జిల్లాలో నలభై నాలుగు వేల నూట ముప్పై ఒక్క హెక్టార్లు వరి సాగు జరిగినట్లు గణాంకాలు చెప్తున్నాయి. మొంథా తుపాను మూడు జిల్లాల పరిధిలో ఇరవై ఐదు శాతానికి పైగా పంట నేలవాలినట్లు అధికారులు అంచనా వేస్తున్నారు. మొంథా ప్రభావంతో పల్నాడు జిల్లాలో వాగులు పొంగిపొర్లాయి. వినుకొండ నియోజకవర్గంలో గుండ్లకమ్మ ఉధృతి కొన్ని మండలాల ప్రజలకు కంటిమీద కునుకు లేకుండా చేసింది. వందలాది ఎకరాల వరి, పత్తి పంటలు వర్షాలకు దెబ్బతిన్నాయని రైతులు చెప్తున్నారు. మరోవైపు పర్చూరులో వరద ప్రవాహంలో నీట మునిగిపోయిన ఓ ప్రార్థనా మందిరం నుంచి పదిహేను మందిని అధికారులు రక్షించారు. రెస్క్యూ బృందాన్ని ముఖ్యమంత్రి అభినందించారు.